ఓం నమో వెంకటేశాయ. వెయ్యి రోజుల తపస్సు రెండు వేల ఇరవై వికృతినామ సంవత్సరంలో కరోనా వచ్చిన సందర్భంగా గురువుగారు లోకంలో వ్యాపించి ఉన్నటువంటి కరోనాని నివృత్తి చేయటం కోసం మహామృత్యుంజయ మంత్రం, అలాగే కరోనా వల్ల అల్లకల్లోలమైనటువంటి లోకం మొత్తాన్ని రక్షించడం కోసం విష్ణు సహస్రనామం రోజుకు ఒక నామం చొప్పున వెయ్యి రోజులు పారాయణం చేయాలని ఆదేశించటం ఆదేశించగా రెండు వేల ఇరవైలో మొదలుపెట్టి రోజుకు ఒక నామంతో వెయ్యి నామాలు రెండు వేల ఇరవై రెండు నవంబర్కి పూర్తి చేశాము. అలాగే మహామృత్యుంజయ జపం చేసి హోమం కూడా చేశాం. అది అయిన వెంటనే మరలా వెంకటేశ్వర సహస్రనామం. ఈ వెంకటేశ్వర సహస్రనామానికి సంకల్పం రెండు వేల ఇరవై రెండు నవంబర్లో జరిగింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు రోజుకొక నామం చొప్పున చెప్పుకుంటూ ఈనాటికి ఈ వెయ్యి రోజుల తపస్సు పూర్తి జరిగింది. నిజంగా ఒక తపస్సే నా చేత చేయించాడు స్వామివారు. ఈ నామం ప్రారంభం అవ్వకముందు భౌతికమైనటువంటి ఒక కోరిక, నా పేరు ముందు రెండు అక్షరాలు డాక్టరేట్ అని ఉండాలన్న ఒక కోరికతోటి విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ వెళ్ళి జీవితంలో సంపాదించింది మొత్తం అక్కడ నాశనం చేసుకొని ఒట్టి చేతులతోటి ఉద్యోగం లేకుండా తిరిగి వచ్చాం. ఆ తర్వాత తొలి వంద రోజుల్లో దాదాపుగా నామం మొదలుపెట్టిన వెంటనే మూడు నెలలు ఏ విధమైనటువంటి శాలరీ లేదు. అక్కడి నుంచి రెండు వేల ఇరవై మూడు మే నెలకు వచ్చేసరికి నా సతీమణికి ఆర్థరైటిస్ వచ్చేసి దాదాపుగా ప్యారలైజ్, అంటే ఇంకా ఏ నడవలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో బెంగళూరుకి దాదాపుగా రెండు చేతులతో మోసుకొని తీసుకొచ్చాను. రెండు వేల ఇరవై మూడు జూన్ పదిన ఆయుర్వేద మహారాజా శ్రీ చామరాజ ఆయుర్వేద విశ్వవిద్యాలయంలో అమ్మ చేర్చినప్పుడు ఉద్యోగం లేదు, బాబు చదువుతున్నాడు, తను హాస్పిటల్లో ఉంది. ఇన్ని పరిస్థితుల్లో కూడాను రోజు సాయంత్రం అయ్యేసరికి, స్వామి ఈ రోజుకి నాకు అవకాశం ఇచ్చావు, ఉదయాన్నే నామం పెట్టుకుంటాను అనే ఒక సంకల్పంతో అలాగే మొదలుపెట్టి అక్కడే ఉంటూ హాస్పిటల్ వార్డులోనే ఉంటూ కూడాను కొన్ని నామాలు చేయటం జరిగింది. ఆ తర్వాత నాకు అలవాటు లేకపోయినా ఏదో ఒకటి పియు కాలేజీలో ఒక ఉద్యోగం, అది అలి బెంగళూరు చివరిలో ఉన్నటువంటి కాలేజీలో ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి నామం పెట్టుకొని అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళి తనకు కావాల్సింది చూసుకొని ఆరున్నరకు బయలుదేరితే తొమ్మిది గంటలకి కాలేజీకి వెళ్ళేవాడు. మరలా అక్కడ ఐదు బయలుదేరితే ఎనిమిదిన్నరకి హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్ చూసుకొని తొమ్మిదిన్నరకి ఇంటికి వచ్చి ఇలా ఒక ఆరు నెలలు ఏడు నెలలు దాదాపుగా జూన్ పది నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు మూడున్నర నెలలు ఉంచిన తర్వాత అప్పుడు తను తన పని తను చేసుకునే స్థాయికి వచ్చింది. అప్పుడు మరలా ఆ డాక్టర్లు ప్రొఫెసర్లు వాళ్ళంతా ఇక్కడ వాతావరణం తనకి సరిపోదు అంటే మరలా తనని ఊర్లో ఉన్నటువంటి దేవస్థానంలో మా అత్తయ్య గారు ఉంటానంటే వాళ్ళిద్దరిని అక్కడ పెట్టి ఇక్కడ బాబును పెట్టుకొని ఉంటుంది. ఇలా ఫిబ్రవరి వరకు రెండు వేల ఇరవై మూడు వైకుంఠ ఏకాదశి తిరుమల పాదయాత్ర అలాగే జరిగిపోయింది. ఆ తర్వాత రథసప్తమికి వెళ్ళి తిరిగి వచ్చాను. అప్పటికి దాదాపుగా నాలుగు వందల నామాలు అయ్యాయి. ఈ రథసప్తమి నుంచి తిరిగి వచ్చిన వెంటనే ఇంటికి వచ్చి బ్యాగ్ కూడా దించలేదు. ఇండీడ్లో నాకు న్యూ హారిజన్ కాలేజీ సంబంధించినటువంటి యాడ్ వచ్చింది. స్వామివారు దయతోటి టకటకా నాలుగు రోజుల్లోనే అంతా ఇదైపోయి మరలా మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై మూడు నాటికి మరలా అన అంతకుముందు యూనివర్సిటీలో తొమ్మిది నెలలు మూడు నెలలు జాబ్ లేకపోవటం, అదేవిధంగా ఈ బెంగళూరు వచ్చిన తర్వాత పియు కాలేజీలో పనిచేస్తున్నప్పుడల్లా ఇంజనీరింగ్ కాలేజీ బస్సులు చూసి మరలా నేను నా కెరీర్ కొనసాగించగలుగుతానా అనే ఒక ఇది ఉండేది. కానీ వీటన్నిటిలో కూడాను రోజూ నామం చేస్తున్నప్పుడు ఆ నామం ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇచ్చింది. అందులోనూ సువర్ణముఖరీ తీర శివజాత పదాంబుజ చాలా ఇష్టం నాకు ఈ నామం అంటే. సువర్ణముఖి తీరంలో ఆ ఒడ్డునంతా స్వామివారిది, ఈ ఒడ్డునంతా శ్రీకాళహస్తీశ్వరుడు. వీరిద్దరూ ఆ రెండు ఒడ్డుల వైపున కూర్చొని ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారట. ఆ పక్కనామమే దాక్షాయణీ వచస్తుష్టాయ నమః. అంటే వీరిద్దరూ కలిసి ఎందుకు సంతోషిస్తారయ్యా అంటే జగన్మాత ఆదిశక్తి దాక్షాయణి ఆమె చెప్పిన మాటలకి ఆయనకెంతో ఆనందం కలుగుతుందట. అలాగే కుబ్జౌ యవ్వనదాయక, అంతా కూడా నా ఒక గూనిగా ఉన్నటువంటి ఒక ఆమె కృష్ణ పరమాత్ముడి కోసమై తులసి తీసుకొని వెళ్తే ఆమె అనుకుంటుందంట, కృష్ణ పరమాత్ముడు నన్ను నా దగ్గరికి ఎందుకు వస్తాడులే, ఇంతమంది గోపికలు ఇందరూ ఉంటే అని. స్వామివారు ఆమె తెచ్చినటువంటి తులసినే ధరించి ఆమెని ఉద్ధరించాడు. అలాగే ఆర్తత్రాణ పరాయణుడు ఎక్కడ ఎవరికి కష్టాలుంటే అక్కడ వారిని పరీక్షిస్తాడు, కానీ ఫలితమిస్తాడు. కపిస్వామి మనోంతస్థిత విగ్రహాయ నమః. ఇంత పెద్ద నామం, కానీ కపిస్వామి అంటే ఆంజనేయుడు, ఆంజనేయుడి మనస్సులో ఉన్నటువంటి విగ్రహం. ఇలా చాలా గొప్ప నామాలు. ఈ నామాలతోటి అత్యంత ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందాను. అలా అలా మా భాషలో చెప్పాలంటే నెగిటివ్ పీక్ అయిపోయి మరలా తిరిగి శూన్యం వైపుకు ప్రయాణం జరుగుతూ ఉంది. ఇలా ఈ వెయ్యి నామాలు పూర్తి చేసుకుంటూ ఇటీవల కాలంలో నేను ఒక మహానుభావుడిని కలవటం జరిగింది. ఆయన పేరు మన శ్రీకృష్ణ పరమాత్మ, ఆయన పేరు చెప్పడం వద్దులేండి. ఆయన నేను ఒకటి అడిగాను, స్వామి చాలా కష్టాలు జరిగిపోయాయి, దాదాపుగా నామాలు నేను నేను చేస్తున్న ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు మా గోవింద పాదయాత్ర సాగుతుందా, ఇది నేను ఆయన అడిగింది. వారు మన తిరుమల వేద వేద విశ్వవిద్యాలయంలో సంస్కృతంలోను అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రంలో కూడాను పిహెచ్డి చేసి ఉన్నారు. దానికి ఆయన ఉండి, నువ్వు ఉన్నా లేకపోయినా నువ్వు ప్రారంభించిన ఈ కార్యక్రమం ఇక్కడి నుంచి ఇది అచంచలంగా ఇది ఇది నిర్విరామంగా జరుగుతూనే ఉంటుంది అని చెప్పి చాలా సంతోషం వేసింది. మరి ఇన్ని నామాలు చేసి ఇంత ఆధ్యాత్మిక ఆనందం పొంది కూడా నేను ఆయన రెండో ప్రశ్న మళ్ళీ ఒక మూర్ఘమైన ప్రశ్న వేశాను. ఏంటయ్యా అంటే, స్వామి నా పిహెచ్డి అవుతుందా? వెంటనే ఆయన పెద్దగా నవ్వేశాడు. ఎందుకంటే ఇంత చేసి కూడా మళ్ళీ ఆ భౌతికమైన కోరిక ఇంకా పోలేదు. అప్పుడు ఆయన నవ్విన తర్వాత ఒకసారి ఆయన సూటిగా నా కళ్ళల్లోకి చూసి, నీ పిహెచ్డి అవుతుందని చెప్పలా, అవ్వచ్చు, దాని ద్వారా నీవు ఒక ఇంజనీరింగ్ కాలేజీ ఈసీ డిపార్ట్మెంట్కి హెచ్ఓడి అవ్వచ్చు, అలాగే నువ్వు ప్రిన్సిపాల్ కూడా అవ్వచ్చు, నిన్ను చలిమరగదులు అంటే ఏసీ రూములోనే నువ్వు ఉండొచ్చు ఉదయం నుంచి సాయంత్రం దాకా, కానీ నీ గమ్యస్థానం మాత్రం రోడ్డు అన్నాడు. ఇదేం స్వామి నన్ను రోడ్డు మీద పడేస్తున్నారా అని. కాదు, ఏ వెంకటేశ్వర సహస్రనామాలు అయితే చేశావో ఆ నామాలతో స్వామి సంకీర్తన చేసుకుంటూ నీవు అఖండ భారత యాత్ర చేయాలి, ఇదే నీ గమ్యం, దానికి సిద్ధంగా ఉండు అని సూటిగా నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పారు. ఎప్పుడు స్వామి?
ఈ కార్యక్రమాలన్నీ నీ అంతటి నువ్వే చేసావా అన్న. లేదు స్వామి, అన్నీ దైవికంగానే మొదలయ్యాయి. నా పాదయాత్ర కూడా నేను పాదయాత్ర చేద్దాం అనుకోలేదు. కొండ మీద ఒక పెద్ద ఆయన నడుస్తూ ఉంటే ఆయనకు సహాయం చేస్తే ఆయన వచ్చే సంవత్సరం నాతో నడిచిరా అన్నాడు. ఇంటికి వచ్చి చెప్తే అందరూ కూడాను నువ్వు అలాగే అంటావులే అన్నారు. వచ్చే సంవత్సరం కరెక్ట్గా నేను దీక్ష తీసుకునే టయానికి ఇల్లు వెతుక్కుంటూ ఎలక్ట్రానిక్స్ ఆదినారాయణ అని వచ్చి మా నాన్నగారికి మీ బాబు నాతో పాటు నడవాలి అని చెప్పి ఇలా అన్నీ అలాగే జరిగినాయి. ఇది కూడా అలాగే ఆ సమయానికి నీకే తెలుస్తుంది, కానీ నీ గమ్యస్థానం అది, దానికి సిద్ధంగా ఉండు అని చెప్పారు. దానికి కూడా ఆయన చెప్పారు. తిరుమలలో మొదలుపెట్టి కంచి కా కామకోటి పీఠం ద్వారా గుండా కన్యాకుమారి వెళ్ళి అక్కడి నుంచి అనంత పద్మనాభ స్వామి, గురువాయూరు కృష్ణ పరమాత్మ, ఉడిపి కృష్ణ పరమాత్మ ద్వారా నుంచి శృంగేరి పీఠానికి చేరుకొని అక్కడి నుంచి ద్వారకా పీఠం, అక్కడి నుంచి మరలా పాండురంగ స్వామి దగ్గరికి, అక్కడి నుంచి పూరి జగన్నాథ్, అక్కడి నుంచి కలకత్తా, అక్కడి నుంచి కాశీ, అయోధ్య, హరిద్వారం, కేదార్నాథ్, చివరిగా బద్రీనాథ్. ఇది నీ గమ్యస్థానం, దీనికి సిద్ధంగా ఉండు. మిగతా లౌకికమైన విషయాల గురించి నీ కర్మ నువ్వు చెయ్యి అని చెప్పారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ వెయ్యి రోజుల తపస్సు జీవితంలో చాలా వరకు మార్పులు తీసుకొచ్చింది. అలాగే మన బృంద సభ్యులందరూ కూడాను నిత్యం స్వామివారి మీదే మనసు లగ్నం చేసి ఈ లౌకికమైనటువంటి విషయాలు మన కర్మ మనం చేస్తూ ఉంటే ఆ ఫలితం ఏదో విధంగా వస్తుంది. కాబట్టి మన కర్మ అంటే నాకు ప్రతినిత్యం నా విద్యార్థులకు పాఠం చెప్పడం నాకు ముఖ్యమైన కర్మ. ఆ తర్వాత దీక్షా కార్యక్రమంలో ఉన్నప్పుడు మీ అందరికీ కావాల్సినవన్నీ చూసుకోవటమే నేను చేసే కర్మ. దానితో పాటు ఈ శరీరం ఇచ్చారు కాబట్టి దీనికి సంబంధించినటువంటి కుటుంబ బాధ్యతలు, ఈ కర్మల్ని చేసుకుంటూ స్వామివారిని చేసుకుంటూ ఉంటే ఫలితాలు అవే వస్తాయి. ఓం బ్రహ్మాండాంతర్బహిర్వ్యాప్తాయ నమః. వెంకటాద్రి గదాధరాయ నమః.